Hello friends, welcome to our channel Ravi Sujatha. Friends అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు వెంటనే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇది పొన్నగంటి కూర అంటారు. చూడండి ఎంత బాగుంది, కడిగి ఫ్రెష్గా నీట్గా తీసి పెట్టేసుకున్నాను. ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే పొన్నగంటి పకోడీ చేస్తున్నాను. పొన్నగంటి కూర పకోడీ. దీనికి కావాల్సిన పదార్థాలు ఇక్కడ చూపిస్తాను చూడండి ఒకసారి. కారం పొడి 1 స్పూన్ తీసుకున్నాను, సాల్ట్ అనమాట మన టేస్ట్కి తగ్గట్టు. అలాగే ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. మళ్ళీ వంట సోడా ఒక పించంతా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వాము తీసుకున్నాను. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ అయినా సరిపోతుంది, 1 స్పూన్ అయినా మన ఇష్టం అనమాట. మనకి ఎంత టేస్ట్ కావాలో నేనైతే హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలి, ఎలా కలుపుకోవాలి ఈ పిండిని అంతా చూద్దాం. ఇప్పుడు ఇక్కడ శనగపిండి మెయిన్ అనమాట, కొద్దిగా వేసుకుంటూ కలపాలి వీటన్నింటికి. ఫ్రెండ్స్ ఇక్కడ ఈ ప్లేట్లో చూపించాను కదా ఈ పదార్థాలన్నీ ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసి ఒక చిన్న టీ గ్లాస్ అని వాటర్ వేసాను చూడండి. అన్నీ వేసేసాను ఇందులో. సాల్ట్, ధనియాల పొడి, కారం పొడి, ఇంకా వాము, చిటికెడంత వంట సోడా. ఇప్పుడు పొన్నగంటి కూర కూడా వేసేస్తాను ఇందులో. ఈ పొన్నగంటి ఆకు కూడా వేసేసేయాలి. వేసి అయిపోయిన తర్వాత శనగపిండి వేయాలన్నమాట. శనగపిండి ఒక 4 స్పూన్స్ వేస్తున్నా ఫస్ట్. ఆ తర్వాత మనం కలుపుకుంటూ ఒకవేళ అవసరమైతే మళ్ళీ వేసుకుందాము. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇదన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలపాలి. చూడండి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఫ్రెండ్స్ ఇక్కడ 4 స్పూన్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా ఇలా యాడ్ చేసుకుంటూ ఇంకో 2 స్పూన్స్ వేస్తున్నాను. ఇంకో 1 or 2 spoons వేస్తే సరిపోతుంది. ఇట్లా కొద్ది కొద్దిగా కలుపుతూనే వేయాలి, అప్పుడే బాగుంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలిపేసుకోవాలి. మనకి పకోడీ వేయడానికి వీలుగా ఉండాలి కదా, ఆ విధంగా శనగపిండి వేస్తూ కలపాలి. ఇప్పుడు ఇలా వేస్తే సరిపోతుంది. నేనైతే 8 స్పూన్స్ వేసాను. నాకు తెలిసి ఒక 1 కప్పు వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది పొన్నగంటి కూర, హెల్త్కి చాలా మంచిది కదా. డైరెక్ట్గా తినని వాళ్ళు ఉంటారు కదా చాలామంది, అట్లాంటి వాళ్ళకి ఇలా పకోడీ వేసుకొని తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి అప్పుడప్పుడు తింటూ ఉంటాయి ఆ కూర, మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు పొన్నగంటి కూర ఇది కలపడం అయిపోయింది కదా, ఇప్పుడు పకోడీ వేసేసుకుందాం వెళ్ళి. ఫ్రెండ్స్ స్టవ్ వెలిగించి బాండి పెట్టేసిందని అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి వేడైన తర్వాత ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా పొన్నంగంటి పకోడీకి, అది ఇందులో వేసేసేయాలి. చూడండి ఎలా వేస్తానో నేను. ఇలా పొడవు పొడవుగానే ఇలా వేయాలి. ఆయిల్ అయితే బాగా వేడవ్వాలి. ఫ్రెండ్స్ చూడండి ఒకవైపు బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇంకో వైపుకు టర్న్ చేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడడానికి లీవ్స్ ఇలాగా గ్రీనరీగా ఇలా కనిపిస్తుంది కదా, మొత్తం అయిన తర్వాత చాలా బాగుంటుంది.
బాగా ఫ్రై చేయాలన్నమాట. మెత్త మెత్తగా అలా లేకుండా మనకి పకోడీ ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది బాగా ఫ్రై అయిన తర్వాత. ఫ్రెండ్స్ చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇక తీసేద్దాము. ఒక ప్లేట్ తీసుకుని అందులో పెట్టేద్దాం ఫస్ట్ అయితే, తర్వాత సర్వ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పకోడీలాగా ఎంత మంచిగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా హెల్దీ కాబట్టి కంపల్సరీ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా ఇది. ఇంకా మిగిలిన పిండి ఉంది కదా, దాన్ని కూడా ఇలాగే వేసేసుకోవాలి. చూసారు కదా ఎలా వేసానో, అలాగే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకొకసారి కూడా ఇలాగా వేసేసేయండి. పలసగా వేసుకోండి, ఎంత వీలైతే అంత పలసగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రై కూడా మంచిగా అవుతుంది. ఇలా అయినా చేయొచ్చు మీరు. ఆనియన్ ఇంకా వెల్లుల్లి, నెక్స్ట్ ఏంటంటే పచ్చిమిర్చి అవి కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. కారం పొడి తక్కువ చేసి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను ఇంకా చాలా చేయాలనుకుంటున్నాను. అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పొన్నగంటి కూర పకోడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మా అమ్మకి ఇచ్చి ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. టేస్ట్ ఎలా ఉందో, బాగుందా బాగాలేదా అనేది ఆమె ఎలా చెప్తుందో, ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. ఎట్లుంది మా?
బాగుంది. బాగుంది.
నిజంగా తీసుకో, నిజంగా చెప్పు, బాగుందా బాగాలేదా?
బాగుంది.
చేస్తావా ఇంటికి వెళ్ళాక ఊర్లో? పక్కా అందరికీ నేర్పించేయి మళ్ళా.
సరే.
నచ్చిందా? ఏం కూర అది?
అయ్యా, పొన్నగంటాకు చాలా బాగుంది, టేస్ట్గా ఉంది.
ఇది తింటే ఇంకా అన్నం తినే పని లేదు.
ఇది మార్చేస్తే
నచ్చిందనమాట.
బాగా నచ్చింది నాకు.